Hi friends, welcome to the my channel. మనం ఇప్పుడు నీటిపైన తేలియాడుతూ ఉన్న వెయ్యి శివలింగాలు అలాగే వెయ్యి నందుల గురించి తెలుసుకుందాము. పురావస్తు శాస్త్రవేత్త Jean Boulbet పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కర్ణాటక రాష్ట్రంలోని అడవి ప్రాంతంలో పరిశోధనలు జరుపుతూ ఉన్నాడు. అతను శోధిస్తున్న ప్రాంతం సమీపంలో నుంచే ప్రవహిస్తూ ఉంటుంది షల్మలా నది. అది ఒక జీవనది. ఆ నది ఎప్పుడూ కూడా పొంగి పొర్లుతూనే ఉంటుంది. అప్పటి వరకు కూడా ఏనాడు ఎండిపోని ఈ ప్రవాహము అప్పుడే క్రమంగా తగ్గుముఖం పట్టింది. అప్పుడే ఒక అద్భుతం కనబడింది. ఆ నదిలో అతనికి లింగ ఆకారాలు కనబడ్డాయి. వెంటనే బౌల్బెట్ నదీ ప్రవాహంలో తన పరిశోధనలు మొదలుపెట్టాడు. ఆశ్చర్యము, నదీ గర్భంలో ఎక్కడా చూసినా కానీ శివలింగాలే. ప్రతి లింగాకారానికి ఎదురుగా నందీశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యల్లో లెక్క పెట్టలేనన్ని ఆ చంద్రమౌళేశ్వరుని ప్రతిరూపాలే కనబడ్డాయి. అన్ని లింగాలను ఒక్కసారిగా చూడడము అద్భుతము అని చెప్పాలి. అది ఒక కారడివి, దారి తెన్ను లేని ప్రాంతం అది. అసలు అక్కడ ఇన్ని శివలింగాలు ఎలా సాధ్యము? ఇంత శిల్పకళా నైపుణ్యంతో మానవ మాత్రులకు సాధ్యం కాలేనటువంటి ముగ్ధ మనోహరంగా అపురూపంగా ఆ చోటు దర్శనమిచ్చింది. అది ఎంతటి దుర్గారణ్యము అంటే అక్కడికి సాధారణ వ్యక్తులు చేరుకోవడానికి దాదాపుగా ఇరవై సంవత్సరాల కాలం పట్టింది. వీరిని కనుగొన్న ఇరవై ఏండ్లకు కానీ ఇవి భక్తులకు దర్శన భాగ్యం కలగలేదు. అలా ఆ మహాదేవయ్యకు పూజలు మొదలయ్యాయి. ఆ నదీ ప్రవాహమే ఆలయంగా మారిపోయింది. ఆ ప్రదేశము sahasralinga క్షేత్రంగా ప్రసిద్ధిని చెందింది. అక్కడ ప్రతిదీ కూడా వింతే, అన్ని మర్మాలే. ఆలయము అంటే నాలుగు గోడలు, గోపురము, ధ్వజస్తంభము ఉండాలి. కానీ అక్కడ నదే ఆలయంగా మారిపోయింది. నదీ ప్రవాహమే గర్భగుడి అయి తన ఒడిలో సహస్రలింగాలను ప్రతిష్ఠించుకుంది. ఆ పరమశివుడు నిర్మలుడు, నిరాకారుడు, నిరాడంబరుడు, లింగాకారంలో దర్శనం ఇచ్చే ఆది భిక్షువు. ఆయన ఏకాంత ప్రదేశాలలో సంచరించడానికి అయి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాడు. ఎప్పుడూ కూడా ప్రకృతిలో నిమగ్నం అయి ఉంటాడు. అందుకే మన దేశంలోని చాలా శైవ క్షేత్రాలు రణగణ ధ్వనులు లేని ప్రశాంతమైన వాతావరణంలోనే ఉంటాయి. ఈ సహస్రలింగాలు కూడా అలాంటి క్షేత్రమే. ప్రకృతి ఛాయల వెనుక దాగి ఉన్నట్లు ఈ క్షేత్రము మనసుకు ప్రశాంతత ఇవ్వడమే కాదు, మన ఆత్మను కూడా ఎంతో తేజోమయం చేస్తుంది. ఇక ఈ క్షేత్రం ఇక్కడ ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో sirsi అన్నది ముఖ్యమైన పట్టణము. దీనికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రమే ఈ sahasralinga క్షేత్రము. ఆ పరమశివుడు ఇక్కడికి ఎలా తరలి వచ్చాడు? ఆ కాలంలో ఈ ప్రాంతానికి చేరుకోవడానికి ఇరవై ఏండ్ల పాటు సమయం పడితే, అయితే వందల ఏండ్ల క్రితమే ఇవి ఏర్పడినట్లు ఏర్పడినట్లుగా చెప్తూ ఉన్న ఈ శివలింగ సృజన అప్పట్లో ఎంత కష్టమై ఉండవచ్చు. అయితే ఖచ్చితంగా ఈ లింగాలను ఎవరు చేశారో తెలియనప్పటికీ ఒక రాజు ఈ పని చేసినట్లు మాత్రము చరిత్ర అనేది ఉంది. పదహారు వందల డెబ్బై ఎనిమిది పదిహేడు వందల పద్దెనిమిది ఈ మధ్యకాలంలో విజయనగర సామ్రాజ్యానికి సామంతుడిగా సభా శివరాయలు అనే రాజు sirsi ప్రాంతాన్ని పాలించేవాడు.
అతనికి అసలు సంతానం అనేదే కలగలేదు. నాకు గనక సంతానము కలిగితే సహస్రలింగాలను చెక్కిస్తాను అని ఆ పరమశివుని వేడుకున్నాడు. కొన్నాళ్లకు అతనికి ఒక కుమార్తె జన్మించింది. మొక్కు చెల్లుబాటులో భాగంగానే అతను షల్మలా నది ప్రవాహంలో లెక్కకు మించి ఉన్నటువంటి రాతి శిలలపైన సహస్రలింగాలను చెక్కించాడట. నదీ ప్రవాహము నిండుగా ఉన్నప్పుడు లోపల ఉండే ఈ శివలింగాలు ప్రవాహం పూర్తిగా తగ్గాక నక్షత్రాల వలె బయటపడి భక్తులకు ఆధ్యాత్మికమైన అనుభూతిని కలగచేస్తాయి. శివరాత్రి వచ్చింది అంటే చాలు నది ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి పెద్ద సంఖ్యలోనే భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే ఇక్కడ సౌకర్యాలు అన్నీ కూడా సమకూరుస్తూ వస్తూ ఉన్నారు. ఒక వేలాడే వంతెనను కూడా ఇక్కడ నిర్మించారు. వంతెన మధ్య భాగంలోని చేరుకోగానే చుట్టుపక్కల అంతా కూడా ప్రకృతి మాతను చూస్తూ పరవశించిపోవచ్చు. ఇటీవలి కాలంలో ఎండలు ఎక్కువగా కాయడంతో నీటి మట్టం బాగా తగ్గిపోయి మరిన్ని శివలింగాలు కూడా బయటికి వచ్చాయి. ఇప్పటికీ వీటి సంఖ్య అనేది సరిగ్గా తెలియదు, కానీ వీటిని లెక్కించడం మాత్రము సాధ్యం కాక అలాగే వదిలేశారు. నీటి ప్రవాహం తగ్గే కొద్దీ శివలింగాలు మాత్రం ప్రత్యక్షం అవుతూనే ఉన్నాయి. ఈ ప్రదేశానికి వచ్చి ఆ పరమ దృశ్యాన్ని చూడడము నిజంగానే జన్మజన్మల అదృష్టము అని చెప్పాలి. భక్తులు భూలోక కైలాసంగా పిలుచుకునే ఈ క్షేత్రాన్ని తప్పకుండా కూడా దర్శించి తరించండి. ఇలా శివలింగాలు చెక్కించిన ప్రాంతాలు మరికొన్ని చోట్ల కూడా ఉన్నాయి. కాంబోడియా దేశంలోని కేబ్బాల్ స్ట్రీమ్ నదిలోను సహస్రలింగాల తరహాలో పెద్ద సంఖ్యలో శివలింగాలు చెక్కబడి ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఆ నదిని వెయ్యి లింగ నది అంటే the river of thousand lingas అని పిలవడం కూడా గమనార్హము. నీటిలో తేలియాడే శివలింగాలు చాలా అద్భుతంగానే ఉంటాయి కదా ఇక్కడ. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.